Hello friends, welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు నేనైతే పండగ స్పెషల్గా కొబ్బరి బూరెల రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అరిసెల కంటే కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. కొత్త వాళ్ళు కూడా, వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు. నేను చెప్పే ఈ మెజర్మెంట్స్ ఫాలో అవుతూ అలాగే టిప్స్ కూడా ఫాలో అవ్వండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే 1 కేజీ బియ్యంని 20 గంటలు నానబెట్టేసుకోవాలి. నానబెట్టిన తర్వాత మంచిగా కడిగేసేసి శుభ్రంగా వడపుట్టలో కానీ లేదంటే తడి పొడి క్లాత్ మీద అయినా సరే కొంచెం ఆరబెట్టేసుకొని బియ్యం తడి పొడిగా ఉండగానే ఇలా మిక్సీలో వేసేసుకొని మెత్తగా పిండి పట్టుకోవాలి. ఇలా మెత్తగా పిండి పట్టిన తర్వాత మెత్తని జల్లెడలో వేసేసి ఇలా జల్లించుకోవాలి. జల్లించేటప్పుడు అంత బాగా దిగదు అనుకుంటే ఒక గాజును వేయండి, అందులో చక్కగా పిండి దిగుతుంది, తొందరగా కూడా పని అయిపోతుంది. ఈ పిండిని ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత దీన్ని చక్కగా ఇలా నొక్కి పెట్టేసుకోవాలి. ఇలా నొక్కి పెట్టితే మనం పాకం పట్టేలోపు పిండి ఆరకుండా చక్కగా ఉంటుంది. ఇలా ముద్దకి రావాలన్నమాట. ఇలా వస్తే పర్ఫెక్ట్గా బూరెలకి పిండి రెడీ అయినట్టు. ఇలా రెడీ చేసేసుకొని దీన్ని కొంచెం అలా నొక్కి పెట్టేసేసి పక్కన పెట్టేద్దాం. ఈ కేజీ మెజర్మెంట్ బియ్యానికి ఒక కొబ్బరికాయ కరెక్ట్గా కొబ్బరి సరిపోతుంది. ఇలా ఒక కొబ్బరికాయని ముక్కలు చేసి మిక్సీలో వేసేసి పెట్టేశాను. దీనికి 600 గ్రాముల బెల్లం తీసేసుకున్నాను. ఒక చిన్న గ్లాసు వాటర్ ఇందులో వేసేసి ఈ బెల్లాన్ని కరిగిన తర్వాత మనం ఏ గిన్నెతో అయితే పాకం పెట్టుకుంటామో ఆ గిన్నెలోకి ఇలా వడగట్టేసుకోవాలి. ఇలా వడగట్టిన తర్వాత ఈ ఏదైనా పీచు అది ఉంటే చక్కగా వచ్చేస్తుంది. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ మనం పాకం పెట్టే గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని తిప్పాలి. ఇలా కరగబెట్టుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే మనం పాకం చెక్ చేసుకోవాలి అంటే ఒక గిన్నెలో కానీ లేదంటే ఒక ప్లేట్లోకైనా సరే వాటర్ వేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం చూశాను, ఇది పర్ఫెక్ట్ పాకం కాదండి, కరెక్ట్గా రాలేదు. మరొక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఇప్పుడు మళ్ళీ 2 నిమిషాలు అయిన తర్వాత చూస్తున్నాను, కరెక్ట్గా పాకం వచ్చింది. ఇదే పర్ఫెక్ట్గా కొబ్బరి బూరెలకి పాకం అనమాట. ఇది ఇలా వస్తే మనకి బూరెలు చక్కగా పొంగుతాయి. ఇలా వచ్చిన తర్వాత రెడీ మనం మిక్సీ పెట్టుకున్న కొబ్బరిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది ఉండలు లేకుండా చక్కగా తిప్పుతూ సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోండి. ఉండలు ఉంటే మళ్ళీ ముక్కలు ముక్కలుగా అనిపిస్తాయి. ఇప్పుడు ఒక స్పూను ఇలాచీ పౌడర్ కూడా ఇందులో వేసేసుకొని ఈ విధంగా ఉడకాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నె కింద పెట్టేసి కొంచెం కొంచెంగా బియ్యం పిండిని ఇందులో వేస్తూ ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా ఈవెన్గా తిప్పాలి. మొత్తం కలిసేలాగా తిప్పాలి చూడండి. ఇలా మొత్తం అంతా వేసేసుకొని చక్కగా తిప్పేసిన తర్వాత ఫైనల్గా ఒక 4-5 స్పూన్లు నెయ్యిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం అంతా పిండి అంతా పట్టేస్తుంది నాకైతే. ఇప్పుడు లాస్ట్లో నెయ్యిని వేసేసాను. నెయ్యిని వేసేసిన తర్వాత ఒకసారి నెయ్యి కూడా మొత్తం కలిసేలాగా ఒకసారి అలా కలిపేసేసి పిండి ఎలా వచ్చిందో చూస్తాను. ఇదిగోండి, చక్కగా వచ్చింది. నాకైతే ఒక్క గుప్పుడు పిండి మాత్రమే మిగిలిందండి, మొత్తం వేసేసాను. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని మనం డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఈ గిన్నెలో పిండిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసేసుకుంటే మనకి ఉండలు చేసుకోవడానికి మాటి మాటికి గిన్నెలో చేయి పెట్టాల్సిన అవసరం లేకుండా ఈజీగా పని అయిపోతుంది. ఇలా నెయ్యి తీసేసుకొని ఒక గిన్నెలోకి కవర్ తీసుకోవాలి, లేదంటే అరిటాకు అలా ఏదైనా ఉన్నా సరే ఆకు మీదైనా చేయొచ్చు. ఇలా కవర్ మీద చేస్తున్నాను నేను. చక్కగా ఇలా మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా బూరెల్ని రెడీ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసేసి రెడీగా పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక చిన్న ముక్క పిండిని అందులో వేసేస్తే మనకి ఆయిల్ హీట్ ఎక్కిందని తెలిసిపోతుంది. మరీ పొగలు వచ్చే వరకు కాకుండా కొంచెం బాగానే ఆయిల్ కాగింది అనుకున్నాక మనం ఈ రెడీ చేసి పెట్టుకున్న బూరెల్ని వేసేసుకోవాలి. ఇలా వేయగానే చక్కగా ఇలా పొంగాలి చూడండి. ఆయిల్ హీట్ ఎక్కింది, బాగా కాగింది అనుకున్నప్పుడు ఇలా పొంగుతాయి. ముందుగా వేసేస్తే ఆయిల్ హీట్ ఎక్కకుండా వేస్తే మాత్రం బూరె పొంగదు. ఇలా చక్కగా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మొత్తం అన్నీ 2-3 ఒకేసారి వెంట వెంటనే వేయకూడదు. ఒకటి పొంగిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి, అప్పుడు అతుక్కోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇది తీసి పక్కన పెట్టేసుకుని ఇంకొకటి అలా 1 by 1 వేస్తాను. 2-3 అట్లా వేసేసుకోవచ్చు. కళాయి బాగా పెద్దది అయితే మాత్రం ఇంకొంచెం ఎక్కువ వేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు 1 by 1 ఇలాగే చేసేసుకోవాలి అన్నీ. ఇలా జాలి బుట్టలు వేస్తే ఎక్స్ట్రా ఆయిల్ ఏదన్నా ఉంటే దిగిపోతుంది. ఇలా ఒకటి అయిన తర్వాత ఇంకొకటి వేసుకుంటే మనకి ఈజీగా పని అవుతుంది. ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా వస్తాయి. నేను ఈ పండగకి మీరు కజ్జికాయలు చేయాలి అన్నా కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, కజ్జికాయల వీడియో కూడా చూడండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. కొబ్బరి బూరెలు అయితే చాలా చాలా బాగా వచ్చినాయి. ఈ దీపావళికి నేనైతే కొబ్బరి బూరెలు చేశానండి. మా ఇంట్లో అరిసెల కన్నా కూడా బూరెలను చాలా బాగా ఇష్టపడతారు. నేనైతే చాలా బాగా ఇష్టంగా తింటాను. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. మరి దీపావళి మీరందరూ కూడా ఇలాగే ఏదో ఒక రెసిపీ చేసి మన పిల్లలతో సరదాగా హ్యాపీగా పండగని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. మరి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చే మీ లక్ష్మి. Thank you.